మీ జీవితంలో కొన్ని తప్పులు జరిగాయి, మీ జీవితంలో కొన్ని అపరాధాలు జరిగాయి, మీ జీవితంలో ఎవరితో చెప్పుకోలేనటువంటి జరిగాయి. అవి తప్పులే, అవి తప్పులే. దాని గురించి ఆలోచించి ఆలోచించి కృంగిపోయి కృషించిపోయి ఇస్కరియోతు యూదాలాగా ఉరేసుకోపోవచ్చు, కానీ లోన ఆత్మీయంగా చచ్చిపోయే వాళ్ళు ఉంటారు. ఈ రాత్రి అలాంటి వాళ్ళు ఉన్నట్లయితే నేను చెప్పేటువంటి మాట, తప్పు చేశావు, తప్పు అయిపోయింది, పొరపాటు చేశావు, అపరాధం చేశావు, కావాలని చేశావు, నీకు ఇష్టం ఇచ్చి చేశావు, అది ఇప్పుడు నీకు తప్పని అర్థమైంది. ప్రభువు దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగేస్తే దేవుడు క్షమించడమే కాదు, ఆ తప్పు తర్వాత ఏం చేస్తే ఉపయోగపడుతుందో దేవుడు చేయగలిగేటువంటి సమర్థుడు. ఇది ఈ రాత్రి మీరు నేర్చుకోవాల్సినటువంటి పాఠం. కాబట్టి యోసేపు చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు నన్ను నమ్మేశారు, I know that, కానీ దేవుడు ఆ విధంగా పడిపోయినటువంటి మిమ్మల్ని, పాడు చేసేటువంటి మిమ్మల్ని ఆ విధంగా వదలలేదు. పదిహేడవ వచనం, నీ తండ్రి తాను చావుకు మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులకు నీకు కీడు చేసిన గనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడనను. కాబట్టి ఆ దయచేసి నీ దే తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించమని వారు యోసేపుతో ఇలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. ఇక్కడ మూడు పదాలు ఉపయోగించాడు: కీడు, అపరాధము, పాపము. పాపము అని దేన్ని అంటారు? చెయ్యాల్సింది చేయకపోతే పాపం, ప్రార్థన చేయకపోతే పాపం, దేవుని సన్నిధిలో గడపకపోతే పాపం, దేవుడు చెప్పింది నీకు తెలిసింది చెయ్యకపోతే పాపం. జాగ్రత్త వినండి, పాపం నువ్వు చెయ్యాల్సింది చేయలేదు. నేనేం పాపం చేశానండి అంటారు. పాపం అంటే ఏదో చేయటం కాదు, చెయ్యాల్సింది చెయ్యకపోవటమే పాపం, చెయ్యాల్సింది చెయ్యకపోవటమే, ఇది పాపం. రెండోది అపరాధం. అపరాధం అంటే ఏంటి? చెయ్యాల్సింది చెయ్యలేదు పాపం, చెయ్యకూడనిది చేసావు అపరాధం. చెయ్యాల్సింది చేయలేదు పాపం. హోంవర్క్ చేయమన్నారు, చేయలేదు పాపం. చర్చికి వెళ్ళమన్నారు, వెళ్ళలేదు పాపం. బైబిల్ చదవమన్నారు, చదవలేదు పాపం. ప్రార్థన చేయమన్నారు, చెయ్యలేదు పాపం. ఇది పాపం. మరి అపరాధం అంటే ఏంటి? హోంవర్క్ చేయలేదు పాపం, పరీక్షల్లో చిట్టీలు పెట్టావు అది అపరాధం. చర్చికి వెళ్ళలేదు పాపం, సినిమాకి వెళ్ళావు అపరాధం. ఇప్పుడు నాకు అర్థమైంది కదా? చెయ్యకూడనిది చేస్తే అపరాధం, చెయ్యాల్సింది చెయ్యకపోతే పాపం. మరి కీడు అంటే ఏంటి? చర్చికి వెళ్ళమంటే వెళ్ళలేదు పాపం, ఆ టైంలో సినిమా సినిమాకి వెళ్ళావు అపరాధం, సినిమాకి వెళ్ళొచ్చి సినిమాకి వెళ్తే తప్ప అంటాం కీడు.
నీకు అర్థమైంది కదా? సినిమాకి వెళ్ళటం తప్ప, వాదించడం మొదలు పెడతావే అది కీడు. అంటే పాపాన్ని పవిత్రంగా చూపించడానికి ప్రయత్నం చేస్తావే, పాపం చేయటానికి నువ్వు ఒక లాజిక్ ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తావే, అది కీడు. ఇవి మన జీవితంలో ఉంటాయి. అయితే మనం చాలాసార్లు యోసేపు యొక్క అన్నల్లాగా ఉంటాం.